మనకి ఈనాడులో ఒకటి ఇంట్రెస్టింగ్ వార్త అయితే అనిపిస్తుంది. ఎగిరెళ్లిన వారిని తిరిగి రప్పించేది ఎలా? నేరం చేసి దేశం దాటుతున్న నిందితులు అదుపులోకి తీసుకునే మార్గాలపై పోలీసుల కసరత్తు అన్నటువంటిది కూడా మనం చూస్తుండే. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి స్కీములు, స్కాములు, సో ఆ స్కాములు చేసిన వాళ్ళంతా ఫారెన్కి పోయినటువంటి నేపథ్యం ఉంది. ఆ స్కామ్లే కాదు, ఇక ఎప్పుడైనా సరే భారతదేశంలో మనకు విజయమాల్య లాంటి వాళ్ళను కూడా చూసినాం. సో వాళ్ళందరూ కూడా ఈడ మోసాలు చేయాలి, ఈడ సంపాదించాలి, అక్రమాలు చేయాలి, ఫారెన్కి పోవాలా, ఫైనల్ గా తెలుస్తుంది అన్న సందర్భంలో. ఈవెన్ తెలంగాణలో గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ అయినా సరే, ఫోన్ ట్యాపింగ్ నిందితులు ఆల్మోస్ట్ ఫారెన్లోనే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉంటే, మరీడ తప్పులు చేసి అక్కడ పోయిన వాళ్ళను మరి తిరిగి రప్పించేది ఎట్లా అన్న దాని మీద ఇప్పుడు మల్లగుల్లాలు అయితే పడుతుందట. నేరం చేసి దేశం దాటుతున్న నిందితులు అదుపులోకి తీసుకునే మార్గాలపై పోలీసులు కసరత్తు అన్నటువంటిది. నేరం చేయడం, విదేశాలకు ఎగరెళ్లడం, ఆ నేరానికి సంబంధించిన వేడి చల్లబడిన తర్వాత తిరిగి రావడం, ఇది చాలా మంది నిందితులు అనుసరిస్తున్న పంత. అలాంటి వారికి వ్యూహానికి చెక్ పెట్టి పట్టుకునేందుకు ఉన్న అవకాశాలపై పోలీస్ శాఖ దృష్టి పెట్టింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితులైన ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు ఇంకా విదేశాల్లోనే ఉన్నారు. వారు వస్తే తప్ప కేసు ముందు పోదు. మరోవైపు అవినీతి నిరోధక శాఖ దర్యాప్తు జరుపుతున్న గొర్రెల కొనుగోలు కుంభకోణంలో ప్రధాన నిందితులైన సయ్యద్ మొహమ్మద్, అతని కుమారుడు సయ్యద్ ఇక్రముద్దీన్ అహ్మద్లు సౌదీ అరేబియాలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ప్రభాకర్ రావు, శ్రవణ్లేమో యుఎస్ లో ఉన్నట్టున్నారు. ఇక ప్రధాన నిందితులైన సయ్యద్ మొయిదుద్దీన్, అతని కుమారుడు సయ్యద్ ఇక్రముద్దీన్ సౌదీ అరేబియాలో ఉన్నట్లు కూడా తెలుస్తోందట. ఇక కేసు నమోదై 6 నెలలు గడిచిన వీరి జాడలేదు. హైదరాబాద్ ప్రజాభవన్ దగ్గర అర్ధరాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో నిందితుడు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు అయిన రాహిల్ కూడా అరెస్టు నుంచి తప్పించుకునేందుకు విదేశాలకు పారిపోయాడు. ఈ కేసులో ఇప్పటికే 2 సీఐలు సస్పెండ్ కాగా 8 మంది అరెస్ట్ అయ్యారు. ప్రధాన నిందితుడు రాహిల్ మాత్రం విదేశాల్లోనే ఉండగానే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాతే తిరిగి వచ్చాడు. ఈ తరహా ఘటనలు పెరుగుతున్నాయి. మనం చూసిండే పంజాగుట్ట దగ్గర ఆ కార్ యాక్సిడెంట్ లో ఎంత ఇష్యూ అయినటువంటిది. ఇక ఆ నిందితుని బోధన్ మాజీ ఎమ్మెల్యే కొడుకు షకీల్ కొడుకును రాహిల్ ని తప్పించేందుకు పోలీసులు ఎట్లాంటి ప్రారంభం చేసిండ్రు. తర్వాత ఆ సంఘటన మీదనే మనం తెలుసు, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంజాగుట్ట పిఎస్ లో అందరినీ ట్రాన్స్ఫర్ చేసినటువంటిది. దాంట్లో 2 సీఐలను కూడా సస్పెండ్ చేసినటువంటి నేపథ్యం ఉంది. అయితే ఆయన ప్రధాన నిందితుడు రాహిల్ మాత్రం ఫారెన్ పోయి, అంటే దుబాయ్ పోయి తర్వాత అక్కడి నుంచే ముందస్తు బెయిల్ తెచ్చుకొని ఇండియాకు తిరిగి వచ్చినటువంటి నేపథ్యం ఉంది. అంటే ఇక్కడ తప్పులు చేయడం, తప్పులు బయటపడుతున్న సందర్భంలోనే ఫారెన్ పారిపోవడం, ఆడనే కొద్ది మందేమో ఇప్పటికీ ఆ ఫోన్ ట్యాపింగ్ నిందితులు కానీ, తర్వాత గొర్రెల స్కామ్ నిందితులు కానీ ఇప్పటికి కూడా ఇంకా ఫారెన్ లేని ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వీటి మీద ఎట్లా చేయాలి, తప్పులు చేసిన వాళ్ళను ఎట్లా రప్పియాలి అనేటువంటిది పోలీసులు అయితే మళ్ళా గుల్లాలు పడుతున్నారంట. ఇక ఆన్ ఎరైవల్ వీసాతో చాలా దేశాలు ఆన్ ఎరైవల్ వీసా సదుపాయం కల్పిస్తున్నాయి. దీంతో పాస్పోర్ట్ ఉన్న వారు నేరం చేసిన తర్వాత ఎప్పటికప్పుడు టికెట్ కొనుక్కొని పారిపోతున్నారు. విదేశాల్లో ఉన్న నిందితులను తిరిగి రప్పించడం అంత సులభం కాదు. విదేశాల్లో ఉద్యోగం చేసుకుంటున్న వారు స్వదేశానికి వచ్చి మాయమాటలతో ఇక్కడి వారిని బోల్తా కొట్టించి పెళ్లి చేసుకుంటున్నారు. తాను వెళ్ళాక భార్యకు వీసా పంపుతా అని చెప్పి భారీ కట్న కానుకలతో విదేశీకి వెళ్తున్నారు. అనంతరం వీసా పంపబోదా ఎంతవరకు స్పందించడం లేదు, స్వదేశానికి తిరిగి రావడం లేదు. మోసపోయామని గ్రహిస్తున్న బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. అలాంటి వారిని ఎలా రప్పించాలో తెలియక పోలీసులు సతమతమవుతున్నారట. ఇవొక్కటే కాదు, జనరల్ ఏంటంటే కొన్ని దేశాలు ఏంటంటే ఇప్పుడు మన దేశ పాస్పోర్ట్ తీసుకుంటే దాదాపు 58 దేశాలకి వితౌట్ వీసా పోవచ్చు. ఆడ వీసా ఆడికి పోయిన తర్వాత ఎయిర్పోర్ట్లోనే ఇమిగ్రేషన్ అధికారులు వీసా కూడా మంజూరు చేసేటట్టు మన పాస్పోర్ట్ మీద, అంటే ఇంకొన్ని దేశాల పాస్పోర్ట్లు అయితేనేమో ఇంకా చాలా కంట్రీస్కి పోవచ్చు, కానీ మన దేశ పాస్పోర్ట్ తోటి మన దేశ పాస్పోర్ట్ ఉంటే ఆల్మోస్ట్ 58 దేశాలు అనుకుంటా, 58 దేశాలకు మనం డైరెక్ట్గా పోవచ్చు. ఇట్లాంటి తప్పులు చేసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే టక్కున ఈడ తప్పు జరిగిన రోజు సాయంత్రమే ఫ్లైట్ ఎక్కుతున్నారు, ఆడ దిగుతున్నారు. మన అప్పటి వరకు తెలియదు కదా వీడే నిందితుడని, ఆడ దిగిందాడే ఆన్ అరైవల్ మీద వీసా కూడా తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటితో పాటు కొద్దిమంది ఫారినర్స్ ఉంటారు, వాళ్ళ టార్గెట్ ఒకటే ఇండియన్ అమ్మాయిలు. ఈడ అమ్మాయిలను పెళ్లి చేసుకుంటారు, వారం రోజులు మంచిగా గడుపుతారు, ఎంజాయ్ చేస్తారు. తర్వాత ఈడ నేను అమెరికాలో ఆ కంపెనీ నాదే, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ నాదే, ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ను, లేదంటే నాకు పెద్ద ఆస్తులు ఉన్నాయి, లేదంటే నేను పెద్ద తోపు అని చెప్పేసి ఇక్కడ భారీగా కట్న కానుకలు తీసుకొని వాడు ఉడాయించి, ఎందుకంటే పెళ్లి చేసుకున్న వారం రోజులనే వీసా రాదు, నేను పోతా తర్వాత నేను వీసా పంపిస్తా, మీ బిడ్డి నేనే పెట్టుకోనని వాడు మొత్తం పైసలతోటి ఉడాయించిన తర్వాత చేతులు ఎత్తేయడం. అంటే వాడు వీసా పంపడు, పిల్లని తీసుకుపోడు, ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, వాడు ఏడున్నాడో వీళ్ళకి తెలియదు. అట్లాంటిది కూడా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళని ఎట్లా తీసుకురావాలనేటువంటిది ఇప్పుడు పోలీసుల ముందులో ఉన్నటువంటి పెద్ద సవాల్గా మారిందట. ఇక పాస్పోర్ట్ రద్దుతో ఫలితం, నేరం చేసి విదేశాల పారిపోయిన వారిని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసే అవకాశం ఉన్నా అది అంత సులభం కాదు. పారిపోతారని అనుమానం ఉన్న కేసుల్లో నిందితులకు త్వరగా లుకౌట్ నోటీస్ జారీ చేయాలనేది ఓ ప్రతిపాదన. అయితే దీన్ని జారీ చేసేలోపే విదేశాలకు వెళ్లిన వారి విషయంలో ఏం చేయాలనేటువంటిది అసలు ప్రశ్న. అలాంటి వారి పాస్పోర్ట్ రద్దు చేయడం ద్వారా ఫలితం ఉంటుందని అభిప్రాయపడుతున్నారంట. వీటన్నిటి ఆధారంగా ఓ నిర్దిష్ట విధానం రూపొందించాలని పోలీసులు అయితే భావిస్తున్నారంట. మొత్తం మీద ఏంటంటే రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలంటేనేమో అంత ఈజీ కాదు. లుకౌట్ నోటీస్ వీళ్ళు తప్పు చేసిండ్రు, లుకౌట్ నోటీస్ ఇచ్చి వీళ్ళని ఈయనే పట్టుకుందామంటే అప్పటికే వాళ్ళు పారిపోతున్నారంట. ఇంకా ముందలున్న పరిష్కారం ఏంటంటే వాళ్ళ పాస్పోర్ట్లు ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళ పాస్పోర్ట్లు క్యాన్సిల్ చేసేస్తే వాళ్ళు ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఆలోచనలో పోలీసులున్నారంట. మరి ఇక శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఆలోచనలు ఉంటాయి. మీరు ఓ మాట పెడితే వాళ్ళు ఇంకో రకంగా ఆలోచిస్తారు. అవన్నీ బయట పడతామన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి ఆ లంగ పనులన్నీ కూడా చేసి పారిపోతుంటారు. కాబట్టి మరి చూడాలి పోలీసులు దీన్ని, ఈ సవాల్ని ఎట్లా అధిగమిస్తారో. మరి మన దగ్గర తప్పులు చేసి కోట్ల రూపాయల అవినీతులు చేసేసి, లేదంటే ఆడ ఉండి చెప్పేసి ఇండియన్ అమ్మాయిలను పెళ్లి చేసుకొని మోసం చేస్తున్న చీటర్స్ని, లూటర్స్ని, కేడిగాళ్లను తంత్రిజాలను మరి పోలీసులు ఎట్లా బయటికి పట్టుకొస్తారు? ఆ కన్నం అంటారు కదా, ఆ కన్నం నుంచి ఎట్లా బయటికి గుంజుతారు అనేటువంటిది చూడాలి.